అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజున మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవాదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేస్తున్నాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడండి. వాక్యం వినిచున్న వారితో మీరు మాట్లాడి నడిపించమన్నారు యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 29వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడంటండి? ఆ యొక్క జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి వెర్రి వారిని ఎన్నుకున్నాడంట. అంటే జ్ఞానము లేని వారిని ఎన్నుకున్నాడు దేవుడు. ఆయన జనన సువార్త వచ్చినప్పుడు జ్ఞానులకి నక్షత్రం ద్వారా వెళ్తే గొర్రెల కాపర్లకి ఎలా వెళ్ళింది అంటండి? ఆ వార్త గాబ్రియల్ దూత వెళ్ళి చెప్పాడు. చూసారా అండి, జ్ఞానము లేని ఆ వెర్రివారైన ఆ యొక్క గొర్రెల కాపర్లే ప్రభువారిని చూడడానికి ముందుగా వెళ్ళారు. జ్ఞానం సిగ్గుపరచడానికి ఆయన వెర్రి వారిని ఎన్నుకున్నాడు. అలాగే బలమైన వారిని వ్యర్థం చేయటానికి బలహీనులైన వారిని ఎన్నుకున్నాడు. ఇంకా మూడవదిగా ఎన్నికైన వారిని వ్యర్థం చేయటానికంటండి. ఎన్నికబడిన వారము అని ఎవరైతే అనుకుంటున్నారో వ్యర్థం కాకుండా చూసుకోండి. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడంటే, ఒక వివాహానికి పిలువబడిన వారు అనేకులు కదా. అయితే ఆ వివాహానికి ఆ యొక్క వివాహ అధిపతి అయిన ఆ పెద్ద మనిషి పిలిచినప్పుడు వారు అనేక సాకులు చెప్పి ఆ పెళ్ళికి రావడం మానేశారంటండి. మానేసినప్పుడు ఆ యొక్క వివాహానికి ఆ అధిపతికి ఏమైందంటే కోపం వచ్చి దారిని పోయే వారిని ఇంక ఎవరిని పడితే వాళ్ళని పిలిచినప్పుడు దేవుడు చెప్తున్నాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. నిజమే కదండి. పిలువబడిన వారంగా ఉంటున్నామేమో కానీ ఏర్పరచుకునే వారంగా ఉంటున్నామా లేదా అనేది మనల్ని మనం గ్రహించుకోవాలండి. ఏర్పరచుకునే వారంగా లేవేమో, దేవుడు ఈరోజు నిన్ను ఏర్పరచుకోవాలని అనుకుంటున్నాడేమో. ఈ దేవుని ఏర్పాట్లో నీవున్నావా లేదా అనేది గ్రహించుకోండి. ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకుంటాడు. ఆయన నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని దేవుడు ఎన్నుకుంటాడు. మనుషులు నిన్ను తృణీకరించారేమో, బలహీనుడు అని బాధపడుతున్నావేమో, ఏదీ లేదో అనుకుంటున్నావు, వెర్రివాడవు.